Hello friends, welcome to another vlog. నేను మీ స్వరూప్ని. మనం లాస్ట్ వీడియోస్ చూసాం కదా, యాగంటి, మహానంది. ఇప్పుడు గండికోటని కంప్లీట్ చేసుకుని మనం చూడబోతున్నాం ఆంధ్రప్రదేశ్లో ఉన్న బొర్రా గుహలకైనా అద్భుతమైన అండ్ పొడవైన గుహలు. అవే కర్నూలు జిల్లా కొమిలిగుండ్ల మండలంలో ఉన్న బెలూన్ గుహలు. పదండి, ఈ అద్భుతాన్ని మనం కూడా చూద్దాం. ఇక్కడికి నంద్యాల నుంచి మనకు రెగ్యులర్గా బస్ ట్రాన్స్పోర్టేషన్ కూడా ఉంది. అలానే కేవ్స్ లొకేషన్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, మీకు హెల్ప్ అవుతుంది, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు బెలూన్ కేవ్స్ని చూడడానికి వచ్చాం కదా. ఇక Belum caves timings morning ten నుంచి ఈవినింగ్ ఫోర్ థర్టీ వరకు, ముగింపు five thirty. First ticket four థర్టీకి ఇస్తారు. ఇక్కడ ఎంట్రీ ఫీజు ఒకరికి సెవెంటీ రూపీస్, పిల్లలకి ఫిఫ్టీ రూపీస్. గైడ్ కూడా అవైలబిలిటీ ఉన్నారు ఇక్కడ. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు చిన్న ఒక నోట్ ఉంది. ఈరోజు వర్షం కారణంగా నీరు బురద చేరిపోయిందంట లోపల, అందువల్ల కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలంటున్నారు. ఇదంతా దాని ముందు ప్రెమిసెస్ ఇది. ఇక్కడ ఆర్ఓ వాటర్ ప్లాంట్ కూడా ఉంది. సో డ్రింకింగ్ వాటర్ ఏమైనా తాగాలంటే ఇక్కడ తాగొచ్చు. సేమ్ అన్ని దగ్గరలు ఇచ్చినట్టు ఇక్కడ కూడా నియరెస్ట్ ప్లేసెస్ ఏమున్నాయో ఎక్స్ప్లోర్ చేసి అదే రాసున్నాయి. ఇది బెలూన్ కేవ్స్కి గుహకి వెళ్ళే దారి ఇది. ఇవి ఓపెన్గా ఉండవు. ఇలా మనం లాస్ట్ వీడియోలో చూసినట్టు బిళ్ళ స్వర్గం లాగా ఓపెన్ కేవ్స్ కాదు, ఇది క్లోజ్డ్ కేవ్స్. దీని లోపల నుంచి ఇలా లోపలికి వెళ్ళాలి. సార్ ఇక్కడ సార్ ఇక్కడ కింద కేవ్స్ ఉన్నాయి, పైన వ్యవసాయం ఉందా ఇది? ఆహా. ఇక్కడ కొన్ని వార్నింగ్స్ ఇచ్చారు. ఇది కేవ్స్కి ఎంట్రీ అవుతున్నాం కదా, ఇక్కడ ఒక చిన్న బిలం ఉంది. ఇది ఫస్ట్ ఎంట్రీ పాయింట్, ఇది ఒకటి. సో దీన్ని ఇలానే ఉంచేశారు. ఇక్కడ నుంచి లోపలికి ఎంటర్ అవ్వడానికి మెట్ల మార్గం మన వాళ్ళు కట్టారు. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. ఇంకా అంతా మ్యాన్ మేడ్. ఓ కింద చెప్పినట్టు నీళ్ళైతే ఉన్నాయి, వర్షం పడినాయి కదా, లోపలికి వాటర్ వెళ్ళిపోయినాయి. మనమైతే ఎంటర్ అయిపోతున్నాం ఇక్కడికి. హైట్ అయితే తక్కువ ఉంది ప్రజెంట్, కొంచెం చూసుకొని రావాలి. ఇది లోపలికి ఎంటర్ అయిన తర్వాత పొజిషన్ ఇలా ఉంది. మనకి కేవ్స్ ఎంట్రీలోనే ఇలా లోపలికి వచ్చిన తర్వాత ఇలా ఒక బిలం లాగే కనిపిస్తుంది. ఇది ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ ఫీట్స్ ఉంటుంది ఇది. ఆ పైనంతా ల్యాండ్ ఉంది కదా, అదంతా పొలం, వ్యవసాయం చేసుకునే పొలమే, ప్రైవేట్ ల్యాండ్ ల్యాండ్సే. ఈ కింద ఈ కింద ఉంది కదా, ఇప్పుడు మనం ఇక్కడ భూమి పొరను కూడా గమనించవచ్చు. పైన మట్టి ఉంటుంది కొంచెమే, దాని తర్వాత అంతా రాయే ఉంటుంది. ఆ రాయి తర్వాత ఇల్లు ఇలా లోపల భూమి లోపల సొరంగాలు ఉంటాయి. దీంట్లోనే నీటి ప్రవాహం జలధార వెళ్తూ ఉంటుంది. ఈ బెలూన్ కేవ్స్ గురించి దీని హిస్టారికల్ ఫ్యాక్ట్స్ ఇక్కడ ఇచ్చారు, ఒకసారి పాస్ చేసుకొని చదవండి. ఇక్కడ తెలుగులో కూడా ఉంది.
ఇది లోపలికి వెళ్ళి ఫుల్గా ఇంకా ఎక్స్ప్లోర్ చేద్దాం. లోపలికి ఎంటర్ అయ్యాము. ఇక్కడ చూస్తే నాపరాయిలాగా ఉంది ఇది. లోపల లైటింగ్ అయితే నీట్గా ఏర్పాటు చేస్తున్నారు. ఈ గుహలు పది లక్షల సంవత్సరాల క్రితం ఏర్పడినాయని ఇక్కడ వీళ్ళందరూ ఐడెంటిఫై చేశారు. అలానే నాలుగు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం అప్పుడు మానవుడు ఈ గుహలో నివసించాడంట. అది వాళ్ళకి ఎలా తెలిసిందంటే ఇక్కడ కొన్ని మట్టి పాత్రలు దొరికాయంట, దాన్ని బట్టి వీళ్ళు ఐడెంటిఫై చేశారు అలా. బట్ మొట్టమొదటిసారిగా ఈ గుహల్ని వచ్చి వెతికిన మాత్రం nine eighteen eighty four Robert Bruce ఆయనే, నాకు తెలిసి బెలూన్ సారీ నాకు తెలిసి ఏంటి మన బిలస్వర్గం కూడా ఆయన ఐడెంటిఫై చేసింది. తర్వాత నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో గవర్నమెంట్ దీన్ని ఐడెంటి ఐడెంటిఫై వచ్చారు. ఇంట్లో లైటింగ్ అయితే చాలా బాగా ఏర్పాటు చేశారు. Total one point five kilometre government అయితే దీన్ని స్వాధీనం చేసుకున్న తర్వాత నీట్గా సిమెంటు అవి వేసి లైటింగ్ అంతా ఏర్పాటు చేసి జనాలు నడవడానికి పాసిబిలిటీ చేసింది. సో ఈ గుహలు మన విశాఖపట్నం దగ్గర ఉన్న బొర్రా గుహల కంటే చాలా పొడుగంట, అంటే డెప్త్ చాలా లోపలకు ఉన్నాయి గుహలు. దీని లోపల లైటింగ్ అంతా నీట్గా ఏర్పాటు చేశారు. కాకపోతే దానికి ఉన్నంత ఫేమస్ ఇది ఇంకా కాల. ఇదిగో ఇక్కడ చూడ, దీన్ని చలపతి రెడ్డి హాల్ అంటారు. ఫోర్ నైన్టీన్ నైంటీ టూ ఆ టైంలో వీన్ ఈ గుహల్ని ఐడెంటిఫై చేయడానికి ముగ్గురు రెడ్లు హెల్ప్ చేశారు. వాళ్ళల్లో ఒకరు చలపతి రెడ్డి గారు. ఇక్కడ ఈ గుహలో కొంచెం లోపలికి ఏదో ఉంది, లైటింగ్ పెట్టున్నారు, చూద్దాం వెళ్ళి. ఇక్కడ ఒక ఫౌంటైన్ ఏర్పాటు చేశారు లైటింగ్ పెట్టి, బట్ ఫౌంటైన్ అయితే ఆన్ చేయలేదు. ఇది వాటర్ ఫౌంటైన్ ప్రజెంట్ ఆన్ చేయలేదు, ఎందుకంటే సందర్శకులు తక్కువ ఉన్నారు, వర్షం ఎఫెక్ట్, బురద బురద కూడా ఉంది కదా, అందువల్ల జనాలు పెద్దగా రాలేదు. ఇది ఫౌంటైన్ గవర్నమెంట్ వాళ్ళు ఏర్పాటు చేసింది రీసెంట్గా, ఇది న్యాచురల్గా ఏర్పడింది కాదు. ఇక్కడే లోపల స్పాట్ ఫోటోలు కూడా తీసిస్తారు. ఇక్కడ రాళ్ళు ఉన్నాయి చూసారా, ఇవి పెద్ద పెద్ద బండరాళ్ళు. వీటికి చూడండి, గమనించండి, ఇలా చూడండి, ఇవన్నీ వాటర్ వల్ల కట్టింగ్స్ ఏర్పడినవి ఇవన్నీ. ఇగో ఈ రాయిని కూడా చూడండి ఎలా ఉందో, సార్లు సార్లుగా ఉన్నాయి. ఈ పైన చూడండి హోల్స్, కానీ అవి హోల్స్ కాదు, రాళ్ళు కూడా ఎంత స్మూత్గా ఉన్నాయి చూడండి. ఇక్కడ గవర్నమెంట్ వాళ్ళు ఆక్సిజన్ పంపించడం కోసం అయితే కొన్ని అరేంజ్మెంట్స్ అయితే చేశారు. అది నేను బయట చదివాను.
ఇక్కడ కొంచెం చూసుకొని వెళ్ళాలా, మిడిల్లో కొంచెం హైట్ తక్కువ ఉంది. ఇక్కడ గమనించండి ఒకసారి, వాటర్ పైనుంచి ఆ రాళ్ళకి ఎలా వస్తుంది చూడండి. రెండు రకాల విభిన్నమైన స్టోన్స్, అది ఏమో నాపరాయి, ఇది ఇదేదో రాయి, అట్లా పాలరాతిలాగా ఉంది చూడండి ఒకసారి. టచ్ చేయడానికైతే అందుతుంది, కానీ దీని ఆకృతులు భలే ఉన్నాయి కదా, ఎవరో చెక్కినట్టు. ఇదిగో ఇక్కడ ఇది రామసుబ్బారెడ్డి అంటే గవర్నమెంట్ వాళ్ళు ఇదిగో ఇలా ఎయిర్ హోల్ చేసి ఆక్సిజన్ పంపిస్తున్నారు లోపలికి, ఆక్సిజన్. ఇది రామసుబ్బారెడ్డి హాల్. ఇది ఇంకా కిందకు ఉంది, ఇలా లెఫ్ట్కి ఉంది. లెఫ్ట్కి వెళ్ళి చూసేసి వద్దాం. ఈ రామసుబ్బారెడ్డి హాల్ నుంచి కొంచెం ముందుకు వస్తే వెయ్యి పడగల ధ్యాన మందిరం అని ఉంది. ఇక్కడ కూర్చోడానికి కూడా అన్ని అరేంజ్ చేస్తున్నారు. ఇది కొంచెం ముందుకెళ్ళి చూద్దాం. ఇదే అనుకుంటా ధ్యాన మందిరం. ఇక్కడ చూడండి, బా కింద అంతా బురద ఉంది, పైన అలా చూడండి ఏదో పాములన్నీ అలా పడగ తీసినట్టుంది కదా, పాము పడగ. ఇంకా ఇది చూసాం కదా, అటువైపు ముందుకెళ్దాం. ఇంకా ఇక్కడ ఒక బెస్ట్ థింగ్ ఏంటంటే గైడ్ లేకపోయినా మనం పేర్లు చూసుకుని వెళ్ళొచ్చు. ఇదిగో ఈడ ఊడల మర్రి మండపం అంట. ఓ పైన కూడా చూడండి భలే ఉంది కదా. జారిపోతుంది నా జాగ్రత్త, చెప్పులు కాళ్ళు అతుక్కుపోతున్నాయి. మన వాళ్ళు చేసే పిచ్చ పని ఏంటంటే ఇదిగో ఇలా పిచ్చ పిచ్చగా పేర్లు రాయడం, న్యాచురల్ బ్యూటీని పాడు చేయడం. ఈ ఊడల మర్రి మండపంకి వెళ్ళే దారిలో బురద అయితే చాలా ఎక్కువ ఉంది. మనం ఎంత దూరం వెళ్ళగలమో వెళ్ళేసి వద్దాం. హైట్ తక్కువ ఉంది, ఈడ తల ఉంచుకొని వెళ్ళాల్సి వస్తుంది. ఉంది కాబట్టి ఏడ పైకి ఉంది. ఇక్కడ నుంచి మెట్లు ఉన్నాయి పైకి. ఇక్కడ పైకి వెళ్ళడానికి దారి ఉంది. లేదు, ఇక్కడ ఒక సీసీ కెమెరా కూడా ఏర్పాటు చేశారు. కొంచెం లోపలికి వెళ్దాం ఇటు. కానీ చాలా బురద బురదగా ఉంది లోపల. చిన్నపిల్లలు కానీ ఉంటే ఇట్లాంటి వర్షాల సీజన్లో కష్టం. మళ్ళీ తిరుక్కొని ఇటు వస్తున్నా.
ఓ వర్త్, ఇంత దూరం వచ్చిన దానికి వర్త్ ఇది. ఇది డెడ్ ఎండ్. ఇది పైన చూడండి, చూడండి, ఇవి ఊడలు దిగినట్టున్నాయి ఇక్కడ, అందువల్ల ఊడల మర్రి అని పెట్టారు ఇది పేరు. ఇది ఒక మండపం అంట, న్యాచురల్గా న్యాచురల్గా వచ్చింది ఇది. ఇక్కడికి ఆక్సిజన్ పంపిస్తున్నారు మళ్ళీ. ఇదే లాస్ట్, ఇటేం లేదు, ఇదే లాస్ట్. చూసారు కదా మండపం. ఇక బయటకు వెళ్దాం మళ్ళీ. మనం ఆ ఊడల మర్రి చూసుకొని బయటికి వస్తున్నాం కదా, ఊడల మర్రి మండపము. ఇక్కడ ఇదిగో కోటిలింగాలు. ఇదిగో ఇక్కడైతే ఫుల్ బురద ఉంది, ఇక్కడ నుంచి ఇంకా ముందుకెళ్ళడానికి కూడా లేదు. కొంచెం పైకెక్కి చూద్దాం. ఇది పాతాళ గంగ దారి, అంటే ఇక్కడ నుంచి వచ్చే నీళ్ళన్నీ ఇటు నుంచి వెళ్ళిపోతాయి లోపల నుంచి. సో ఇక్కడ నది, ఈ వాటర్ అంతా లోపల నుంచి వాటర్లు వెళ్ళిపోతాయి. ఇక్కడ నుంచి డెవలప్మెంట్ కూడా చేయలేదు, ఇదే లాస్ట్ పెట్టినట్టున్నారు. లైట్ కూడా ఇక్కడే లాస్ట్ ఉంది. ఇక్కడ నుంచి మనం తిరుక్కొని ఇది మనం వెనక చూస్తున్నాం కదా, ఇది పాతాళ గంగ. ఈ బురదంతా ఉండే వల్ల మనం లోపలికి వెళ్ళలేకపోతున్నాము, వెళ్ళలేము కూడా, ఎందుకంటే అక్కడ నుంచి ఇంకా డెవలప్మెంట్ ఏం లేదు. ఫుల్ చెమట పట్టేసింది. ఈ హోల్స్ చూసారు కదా, ఇవి సాహససిద్ధంగా ఏర్పడ్డాయి. మనం అనుకోవచ్చు ఎవరైనా చెక్కారేమోనని, కాదు, వాటర్ చెక్కింది ఇవన్నిటిని. ఈ వాటర్ ప్రవహించి కొన్ని లక్షల సంవత్సరాలు ప్రవహించి ఈ గుహలు ఇలా ఏర్పడ్డాయి. పదండి, ఇంకేమైనా ముందు ఏమైనా ఉన్నాయో చూద్దాం. ఇది మన వాళ్ళు ఏర్పాటు చేసింది గాలి కోసం. ఒక ట్వంటీ ఫీట్స్ హైట్ ఉంది ఈ పైపు. ఆ పైప్ చూసారు కదా, గాలి పైనుంచి గాలి లోపలికి రావడం కోసం. ఎందుకంటే ఇదంతా క్లోజ్డ్ కేవ్స్ కదా, మనకి గాలి లేకపోతే ఇబ్బంది పడతాం అని చెప్పి గవర్నమెంట్ ఇలా చేసి పెట్టింది. బయట కూడా సౌండ్ వస్తున్నాయి, ఏందబ్బా అనుకున్నా, ఇందుకోసమే. ఓవరాల్గా చాలా డిస్టెన్స్ అయితే కవర్ చేసాము. కొంచెం వర్షం పడడం వల్ల, వాటర్ రావడం వల్ల అంత కింద కొంచెం గజిబిజిగా ఉండడం వల్ల ఇబ్బంది అయింది. బట్ చూడడానికైతే మాత్రం కేవ్స్ బాగున్నాయి. ఇది ఇటువైపు నుంచి ఒకసారి చూడండి. ఇది రామసుబ్బారెడ్డి హాల్, ఇది sorry sorry Chalapathi Reddy hall ఇది. ఇటువైపు నుంచి బయటకు వెళ్ళేది అది. చూడండి ఎంత బాగుందో, వంపు తిరిగి ఉంది అలా రైట్కి.
ఇది కేవ్స్. నాకు బొర్రా కేవ్స్తో పోలిస్తే ఈ కేవ్స్ చాలా బెస్ట్ అనిపించాయి నాకు. ఎందుకు చెప్పనా, ఈ కేవ్స్కి జనాలు తాకిడి పెద్దగా లేదు, అలానే ఎక్కడ ఏది ఉందనేది నీట్గా రాసున్నారు. బొర్రా కేవ్స్లో అయితే ట్రాఫిక్ జాము ఫుల్. ఇక్కడ మా ఇక్కడైతే అటువంటి ఇబ్బంది లేదు. డెబ్బై రూపాయలు ఎంట్రీ ఫీజు. గైడ్ కూడా ఉన్నారంట, కాకపోతే వర్షం ఎఫెక్ట్ గైడ్ లేరు, వెళ్ళిపోయారంట. సో చూసినంత వరకు అయితే వర్తబుల్గా అనిపించింది. మీరు కూడా చూశారు కదా ఎలా ఉందనేది. సో ఇది బెలూన్ కేవ్స్ గురించి అన్నా.
ఏం పనిలే, దేని గొప్ప దానిదే.
నిన్న మనం చూసాం కదా బిల్ల స్వర్గం లా మన ఫస్ట్ వీడియోలో. దానికి దీనికి కొన్ని డిఫరెన్స్ ఉన్నాయి. అది ఓపెన్ కేవ్స్, ఇది క్లోజ్డ్ కేవ్స్. దేని గొప్ప దాందే, మా అన్న అన్నట్టు దేని గొప్ప దాందే. సో అవి ఓపెన్గా ఉన్నాయి, గాలి వస్తుంది, సూపర్గా ఉంది. ఇది క్లోజ్డ్గా ఉన్నాయి కాబట్టి దీనిది ఇది ఇది అండర్ గ్రౌండ్, ఇది అది ఓపెన్, అది డిఫరెన్స్. పైకి వచ్చిన తర్వాత నాకు ఒకటి అనిపించింది, గుహల్లోకి ఎంటర్ అయ్యే ప్లేస్ కదా ఇది. ఈ కిందంతా గుహలు ఉన్నాయి, ఆ పైన ల్యాండ్ పంట పండుతుంది. ఈయన బాచ్యం చలపతి రెడ్డి గారు, additional superintendent of police A S P. Belum కేవ్స్ని ఈయనే ఫైండ్ ఫైండ్ అవుట్ చేశారంట, అంటే వాళ్ళకి హెల్ప్ చేశారు. ఇది టూ థౌజండ్ టూలో ఇనాగ్రేట్ చేశారు కదా, అప్పుడు తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు, సో యునైటెడ్ ఆంధ్ర కదా అప్పుడు, ఆయన దీన్ని ఇనాగ్రేట్ చేశారు. ఇక్కడ ఇది మీరు గమనించండి, ఈ ల్యాండ్ కనిపిస్తుంది కదా, ఈ ల్యాండ్ కిందే గుహలు ఉండేది. అదే గుహ ఎంట్రన్స్, అది ఈ ల్యాండ్ కిందే. ఇప్పుడు దాని కిందే మనం తిరిగి వచ్చాం. పైన పంట పడుతుంది, కింద గుహలు ఉన్నాయి. ఇది ఓవరాల్గా బెలూన్ గుహలు వీడియో. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. ఉంటా.